చేయాలి అంటే కఠిన చర్యలు తీసుకోక తప్పదని ఖర్గే అన్నారు. దీంతో అందరి దృష్టి హైకమాండ్ యాక్షన్ పైనే పడింది. సో మనం ఇదే అంశంపై ఇవాళ డిబేట్ చేయబోతున్నాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే సంగప్ప గారు బీజేపీ అధికార ప్రతినిధి, అండ్ ఉప్పాల లక్ష్మణ్ గారు అనలిస్ట్ ప్రస్తుతానికి మనతో జాయిన్ అయ్యారు.
నమస్తే.
నమస్తే అండి శ్రీనివాస్ గారు, సంగప్ప గారు అండ్ లక్ష్మణ్ గారు.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే రోజా గారు.
రైట్, రవీందర్ గారు, తక్కెళ్లపల్లి రవీందర్ రావు గారు కూడా వచ్చారు బీఆర్ఎస్ పార్టీ నుంచి.
రవీంద్ర గారు కూడా వచ్చారు.
నమస్తే అండి రవీందర్ రావు గారు.
నమస్తే రోజా గారు. నమస్తే.
లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు. రైట్, ఓకే. ముందుగా మనము శ్రీనివాస్ గారు మీతో స్టార్ట్ చేస్తాను. ఏమిటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈవీఎంల పైన పడింది? ఈవీఎంలో అవకతవకలు జరిగాయి అనేటువంటి నినాదంతో ర్యాలీలు, నిరసన ప్రదర్శనలకు ముందుకెళ్తున్నట్టుగా ఒక వ్యూహరచన ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి ఈవీఎంలో నిజంగానే అవకతవకలు జరిగాయని అనుకుంటున్నారా?
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. రాజ్ న్యూస్ ప్రజానికానికి, రోజా గారికి, మరి అక్కడ ఉన్నటువంటి ప్యానల్ అందరు కూడా. ఇప్పుడు మేడం మొన్న చూసాము, మొన్న 23వ తారీఖు ఎన్నికల ఫలితాలు చూసాము. మరి మహారాష్ట్రలో చూసింది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అక్కడ చాలా స్పష్టంగా దాదాపు 288 నియోజకవర్గాల్లో ఒక 232 ఒక సునామీ లాగా అంటే చూడండి, వాళ్ళ ఎవ్వరు కూడా వాళ్ళు కూడా యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేరు రోజా గారు. బీజేపీ కానీ వాళ్ళ మిత్రపక్షాలు అంటే మహాయుతి కూటమి వాళ్ళు కూడా, బీజేపీ వాళ్ళు కావచ్చు, శివసేన షిండే వర్గం కావచ్చు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ అజిత్ పవార్ వాళ్ళ అజయ్ వాళ్ళ వర్గం కూడా కావచ్చు, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. ఇవాళ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఇలా బీజేపీ ట్యాంపరింగ్ చేస్తున్నా నేను గతంలో కూడా చెప్పాను, ఆ రోజు కూడా నేను చెప్పాను మన టీవీలో డిబేట్లో కూడా, ఇది ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడిగా నేను చాలా స్పష్టంగా అభివర్ణిస్తున్నాను. ఇవాళ మీరు చూడండి మేడం, ఒక్కసారి కనుక దీంట్లో దాదాపు 60 లక్షల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ తీసుకొస్తే ఇలా దాదాపు 20 లక్షల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ లెక్క తెలవట్లేదు. ఇది రాజ్ న్యూస్ ప్రజానీకాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇవాళ గతంలో మనము మొన్న మేలో ఎన్నికలు జరిగినప్పుడు ఈ ఈశాన్య ముంబైలో ఏమైంది మేడం, అక్కడ రవీంద్ర వైకర్ అనేట ఆయన లాస్ట్కు 45, ఓన్లీ 45 ఓట్లతో గెలిచాడు. అక్కడ వాళ్ళ బంధువు మొబైల్ తోటి ఆపరేట్ చేస్తున్న చాలా స్పష్టంగా అర్థమైంది. ఇంకొకటి కూడా దీంట్లో ఉంది మేడం, మళ్ళీ దీంట్లో ఏంటంటే వీళ్ళు ఏమంటున్నారంటే బీజేపీ వాళ్ళు ఏదైతే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఉందో దీనికి వైఫై కనెక్షన్ ఉండదు, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండదు, బ్లూటూత్ కూడా పెట్టేది కాదు అని చెప్తున్నారు చాలా స్పష్టంగా. నేనేమనట్లే, దీంట్లో ఇంకోటి ఉంది మేడం, దీంట్లో ప్రోగ్రామబుల్ చిప్స్ ఉన్నాయి, దాంట్లో ఫ్లాష్ మెమరీస్ ఉన్నాయి. నేను చాలా సాఫ్ట్వేర్ నిపుణులతో కూడా దీని మీద చర్చించాను గతంలో కూడా, మన టీవీలో మాట్లాడి కూడా. ఈ రెండింటిని యాడ్ చేయొచ్చు అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏది ఇది ప్రోగ్రామబుల్ చిప్పులను కానీ అదేవిధంగా ఫ్లాష్ మెమరీలో కూడా ఈజీగా మనం ట్యాంపరింగ్ చేయొచ్చు. మొన్న టెక్ దిగ్గజం ఆయన కూడా చెప్పాడు, టెస్లా దిగ్గజం ఆయన కూడా చెప్పాడు మొన్న క్లియర్గా దీన్ని చేయడానికి అవకాశం ఉందని చెప్తున్నారు.
ఇవాళ డెమోక్రసీ ప్రమాదంలో పడింది బీజేపీ వారి వల్ల. చాలా స్పష్టంగా నేను రాజు ప్రజానికానికి రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ అక్కడ సీట్లు గెలిచినా గెలవదని కాదు, ఇది ప్రజాస్వామ్యంపై జరుగుతున్న, రాజ్యాంగంపై జరుగుతున్న దాడిలాగా భావించాలి. ఇలా డెమోక్రసీలో ఓట్లు ప్రజలకు బీజేపీకి మన మహాయుతి కూటమికి మహా వికాస్ ఆఘాడిగా జరిగింది అక్కడ ప్రజాస్వామ్యానికి, అదేవిధంగా బీజేపీ జరిగింది. అలా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది అక్కడ. ఇవాళ బీజేపీ ఉద్దేశం ఏంటంటే మనం గతంలో కూడా చూసాం, హర్యానాలో కూడా చూసాం, మనం చాలా స్పష్టంగా అర్థమైంది మనకు. ఎవరన్నా ఓటమి గెలుపు అంటే మీరు ఒకటి గమనించండి రోజా గారు, చాలా మార్జిన్ ఉంటుంది. వాళ్ళు నిర్వేరపోయావో మెజార్టీ వచ్చింది వాళ్ళకు. నేను అడుగుతున్న 20 లక్షల ఓటింగ్ మిషన్లు ఎక్కడికి పోయినాయి? యూరోపియన్ కంట్రీస్ ఎంతో డెవలప్ అయినాయి. ఇవాళ వాళ్ళు కూడా మాన్యువల్గా ఓటింగ్ చేస్తున్నారు. మనం ఎందుకు కొనసాగిస్తున్నాము? ఓకే, ఇది పెట్టారు, నడుస్తుంది, దాదాపు 1997 నుంచి వచ్చి ఉంటుంది బహుశా. అప్పటి నుంచి వచ్చినప్పుడు ఏమైనా లోపభూయిష్టాలు ఉన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా సరి చేయాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ దాన్ని ట్యాంపరింగ్ ప్యాంపరింగ్ చేసి బీజేపీ తన స్వప్రయోజనం కోసం వాడుకుంటుంది.
అంటే శ్రీనివాసరెడ్డి గారు, మీరు గెలిచిన చోటేమో ఈవీఎంలు బాగున్నట్టు, మీరు ఓడిపోయిన చోటేమో ఈవీఎంలు బాగాలేనట్ట?
ఇలా మనం పార్టీలకు ఖచ్చితంగా రోజా గారు నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మేము గెలిచిన చోట ఓడిపోయిన చోట, నేను మొన్న ఒకటి చెప్పాను, జార్ఖండ్ లో గురించి కూడా చెప్పాను. జార్ఖండ్ లో ఎందుకు చేయదు కాదు, జార్ఖండ్ కొండలు గుట్టలు లోయలు అరణ్యాలతో కూడుకున్నది అక్కడ. ఎందుకంటే సిగ్నల్ మనం ఇంట్లో ఉన్నా కూడా తలుపులన్నీ డోర్ వేసినా కూడా ఒకసారి సిగ్నల్ రాదు. దాన్ని ట్యాంపరింగ్ చేయడానికి కూడా టెక్నికల్ గా ఇంపాక్ట్ ఉంటుంది. నేను గతం నుంచి కూడా దీనికి సంబంధించిన ఆర్టికల్ చదువుతున్నాను, ఇలాంటి వాళ్ళతోటి సాఫ్ట్వేర్ నిపుణులతో కూడా చర్చలు చేస్తున్నాను. ఖచ్చితంగా నేను దీని గురించి చర్చ పెట్టాలి. నేను ఆ రోజు కూడా చెప్పాను 23 తారీఖు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే లీడ్ పాయింట్ తీసుకుంది, మా పార్టీ కూడా అదే స్థానం కూడా తీసుకుంది. నేను ఆ రోజు మీరు ఎన్నిసార్లు అడిగినా కూడా రాజనీతి ఇదే చెప్పాను కావాలి. ఎందుకంటే ఇది నా ఒక్కరి సమస్య కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ సమస్య కాదు, డెమోక్రసీకి పట్టిన ముప్పు ఇది. ఇవాళ చూడండి, ఇవాళ మనం పక్కన ఆంధ్రప్రదేశ్ కూడా చూసాం మనం. ఇవాళ పార్టీలకు అతీతంగా చెప్తున్నాను నేను, ఆంధ్రప్రదేశ్ ఏం జరిగిందో సునామీ వచ్చింది. ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఇదే జరుగుతుంది. వాళ్ళు తలుసుకుంటే ఏదంటే బీజేపీ వాళ్ళు తలుసుకుంటే ఈజీగా వాళ్ళు గెలవచ్చు అన్నట్టుగా అర్థమైపోతుంది. ఇవాళ ఎక్కడైతే చేయదు కాలదో ట్యాంపరింగ్ అక్కడ వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. ఇవాళ జార్ఖండ్ చేయదు కాలదు, అన్ని చోట్ల చేయలేరు కదా, అన్ని చోట్ల వాళ్ళు చెప్తున్నారని ఏం లేదు కదా. ఇది ఖచ్చితంగా ఆ రోజు కూడా నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా ట్యాంపరింగే, ముమ్మాటికి ట్యాంపరింగ్.
రైట్ అండి, రైట్, ఓకే. సంగప్ప గారు,
దీని గురించి ఆలోచించాలంటున్నారంటే సంగప్ప గారు పబ్లిక్ ఈవీఎం అంటే రాజనీతి సాక్షిగా అబద్ధాలు చెప్పడం. ఇంతకుముందు ఏమో బహిరంగ సభలు చెప్పేది, ఇప్పుడు లాస్ట్ కి బీజేపీ వాళ్ళు మీడియా సాక్షిగా ఎలాన్ మస్క్ గారు మాట్లాడిందని అబద్ధం చెప్తున్నాడు. నా దగ్గర ఎంపీ ఎలక్షన్ అప్పుడు ఎలాన్ మస్క్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ క్లియర్ గా ఉంది, పేపర్ కటింగ్ చూపిస్తున్నా మేడం, ఇది ఎలాన్ మస్క్ గారిది చూడండి, క్లియర్ ఉంది, నేను చూపిస్తున్నా.
ఓకే, రిస్క్ చిన్నదైనా పరిణామం పెద్దదే.
పేపర్లో వచ్చిన తెలుగు పేపర్లో వచ్చిన కటింగ్ ఆయన మాట్లాడినటువంటి నీకు నేను అమెరికన్ న్యూస్ పేపర్ది, American news paper cutting పంపిస్తాను.
అరే నేను చూపిస్తున్నా, మీరు అన్నారు కదా సంగప్ప గారు Elon Musk తప్పు, ఎలాన్ మస్క్ మీద మీరు రాంగ్ చెప్తున్నారు.
ఆయన ఇండియన్ తప్పు ఆయన
ఇది మీరు వ్యవస్థ మీరు చూడండి ఒక్కసారి దయచేసి చూపించండి ప్రజానికానికి.
రైట్ అండి, ఓకే.
ఆయన ప్రశంసించారు.
రైట్ అండి సంగప్ప గారు, జరుగుతున్నటువంటి అవకతవకలు, ప్రశ్నార్థకంగా మారినటువంటి ఈసీ వ్యవహార శైలికి సంబంధించి ఆ పార్టీ నిరసనలు, ధర్నాలు కూడా దిగుతుంది.
నేను పంపిస్తా.
దీనికి సంబంధించి మనము ఇవాళ డిబేట్లో డిస్కస్ చేస్తున్నాము. డిబేట్లో మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, సంగప్ప బీజేపీ పార్టీ నుంచి, అలాగే రవీంద్రరావు గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఉపా లక్ష్మణ్ గారు అనలిస్ట్ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పటివరకు సంగప్ప గారు మాట్లాడారు. అయితే గ్రౌండ్ లెవెల్లో మీరు స్ట్రాంగ్ అవ్వడము, ఎలా స్ట్రాంగ్ అవ్వాలి అనేటువంటి ఆలోచనలు అలాంటి వాటిపైన ఫోకస్ చేయకుండా ఈవీఎంల పైన ఫోకస్ చేసి ఈవీఎంల ఈసీ పనితీరుని విమర్శించడము ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే రోజా గారు, నేను ఒకటే చెప్తున్నా, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు. ఇది అంశం కాంగ్రెస్ పార్టీకి గెలుపు ఓటములు కొత్త కాదు. అసేతు హిమాచలాన్ని కాంగ్రెస్ పార్టీ సంవత్సరాలు సంవత్సరాలు పరిపాలించింది. రాష్ట్రాలు కావచ్చు, దేశం మొత్తం కావచ్చు. ఈ అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా వెంపర్లాడలేదు. మీరు చూడండి, బీజేపీ ఆ రోజు 400 సీట్లు వస్తాయని ఊదరగొట్టింది ఇలా భారతదేశాన్ని. అంటే మీరు ఒకటి దయచేసి రాజకీయ ప్రజా, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఇక్కడ రాజకీయాలు మా దేశ సార్వభౌమాధికారం, డెమోక్రసీ ప్రమాదంలో పడింది. చాలా సౌండ్ మైండ్ తోటి చెప్తాను. ఇక్కడ ఏం పాలిటిక్స్ కాదు, మీరు దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి ప్రజానికి. ఇది పార్టీకి సంబంధించిన అంశం కాదు, డెమోక్రసీకి సంబంధించిన అంశం. ఇది నేను రీసెర్చ్ కాలేజ్ లాలో డాక్టరేట్ PhD. So ఇది దేశానికి సంబంధించిన సార్వభౌమాధికారం ఏంటంటే బయట దేశాలు ఇందాక ఆయన అంటారు సంగప్ప గారు, దీన్ని మన ప్రతిదానికి మతాన్ని కులాన్ని ఆపాదించడం బీజేపీ ప్రతి ఫ్యాషన్ అయిపోయింది. ఇవాళ ఏది చూసినా కూడా మనం ఏంది వాళ్ళ మీద వీళ్ళ మీద గుడ్డగాలు చేసి వాళ్ళు అది చేశారు వీళ్ళు ఇది చేసి చెప్పడం తప్ప మనం చేసిన చెప్పుడు లేదు. బీజేపీ ఎంతసేపటికి మతాన్ని రెచ్చగొట్టదు ప్రజలలో. ఇలా డెమోక్రసీ ఏమైందంటే పారదర్శకత ఉండాలి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇందాక సార్ అన్నారు, లక్ష్మణ్ గారు అన్నప్పుడు నేను రాసుకున్న ఉప్పల్ లక్ష్మణ్ గారు ఏమన్నారంటే, ఇవాళ ఎన్నికల కమిషన్ కూడా లక్ష్మణ్ గారు అదే చెప్పింది అన్నారు. ఇది ప్రోగ్రామ్ ఇక్కడ ఏమంటున్నారంటే ఇంటర్నెట్ కనెక్షన్ లేదు, వైఫై కనెక్షన్ లేదు, అదేవిధంగా నెట్ కనెక్షన్ కూడా లేదు, మరి ఇట్లాంటి ఏమి లేదు కాబట్టి దీన్ని బ్లూటూత్ టెక్నాలజీ కూడా వాడట్లేదు కాబట్టి ఛానళ్ళ పాటు కూడా ఎలక్షన్ కమిషన్ ఇదే చెప్పుకుంటూ వచ్చింది. ఏమన్నదంటే దీన్ని మనము చేయదు కాదు ట్యాంపరింగ్ అని. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, తాళం కనిపెట్టిన వాళ్ళు తాళసే ఖచ్చితంగా కనిపెడతారు. ఇది సిస్టమ్. ఇది దేనికని చూడండి, ప్రతి దానికి యాంటీ ఉంటుంది, విరుగుడు ఉంటుంది. ప్రాక్టీసింగ్ అడ్వకేట్ నేను. సో చాలా స్పష్టంగా చెప్తాను ప్రజానికానికి, ఇక్కడ ఖచ్చితంగా ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రోగ్రామబుల్ చిప్స్ ఉన్నాయి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఫ్లాష్ మెమొరీ ఉంది. ఈ రెండుని యాక్ట్ చేయొచ్చు అని చాలా మంది టెక్ దిగ్గజాలు చెప్తున్నారు. ఎలన్ మస్క్ గారు చెప్పింది సార్ మరి ఎక్కడ చూసారో నాకు తెలియదు సంగప్ప గారు. ఎలన్ మస్క్ గారు చెప్పింది నా దగ్గర, నేను దాదాపు 8 పేపర్లు చదువుతాను, ఆన్లైన్ లో కాకుండా మా అధికార ప్రతినిధి గ్రూపులు కాకుండా 8 పేపర్స్.
ఎలన్ మస్క్ హ్యాండిల్లో చూసారండి. ఎలన్ మస్క్
ఒక్క నిమిషం, అదే నేను చెప్తున్నాను మేడం రోజా గారు. ఎలన్ మస్క్ గారు ఏమన్నారంటే మనుషులు లేదా కృత్రిమ మీద ఇంటెలిజెన్స్ అయ్యేతో ఈవీఎంలను యాక్ట్ చేసేందుకు ఆస్కారం ఉంది. ఎన్నికల ప్రక్రియలో ఈవీఎంలను వాడొద్దు, ఎన్నికల నుండి యంత్రాలను దూరంగా ఉంచాలి. ఈవీఎంలను యాక్ట్ చేస్తే రిస్క్ తక్కువగా ఉన్నప్పటికీ అది ముమ్మాటికి హ్యాకింగ్ అవుతుంది. రిస్క్ చిన్నదైనా అది పెద్ద. నేను యాసిడ్ చదువుతున్నా, సాక్షి పేపర్ 8 పేపర్లు చదువుతాను మేడం డైలీ, నేను నాకు అలవాటు, ఏది ఆన్లైన్ కాక పెద్ద పెద్ద వాళ్ళు మీలాంటి వాళ్ళు మాట్లాడినా నా లక్ష్మణ్ గారు నేను ఏం స్పష్టంగా చెప్తాను,
ఆయన ట్విట్టర్ చదవండి సార్, నేను పేపర్ ఆయన ట్విట్టర్ ఓపెన్ చేయండి, ఆయన ఎక్స్ ఓపెన్ చేయండి, ఎక్స్ ఆయన ఎక్స్ ఆయన ఎక్స్ ఆయన హ్యాండిల్ ఓపెన్ చేయండి కదా.
నేను చేద్దాం. నేను ట్విట్టర్ చూస్తా సార్, నాకు ఈయన నాకు అన్ని ట్విట్టర్ అన్ని అకౌంట్ ఉన్నాయి మధ్య శ్రీనివాస రెడ్డి పేరు మీద.
మీరు ఇప్పుడు ఆయన హ్యాండిల్ ఓపెన్ చేయండి,
సంగప్ప గారు ఖచ్చితంగా చూద్దాం, నేనేం కాదనట్లే. ఎలన్ మస్క్ గారు టెక్ దిగ్గజము, ఆయన ఏంది ఎంత అడ్వాన్స్ ఉన్నాడో మనకు తెలుసు.
ఆయన హ్యాండిల్ ఓపెన్ చేయండి, ఆయన హ్యాండిల్ ఓపెన్ చేయండి. ఇప్పుడు
ఖచ్చితంగా సార్ చేద్దాం, ఆయన అది కూడా చూడాలి కదా. అయ్యో ఇప్పుడు చూడదు అప్పటిది కాదు కదా, మనం ఆయన చెప్పింది కూడా వినాలి కదా. ఒకవైపు ఎట్లా నేను ఏమంటున్నానంటే నేను చెప్పేది క్లియరు, ప్రోగ్రాములు చిప్పులు కానీ ఫ్లాష్ మెమరీ కానీ ఖచ్చితంగా యాక్ట్ చేయొచ్చు అని చాలా మంది ఇలా చాలా సాఫ్ట్వేర్ నిపుణులు చెప్తున్నారు దీని మీద.
తెలంగాణలో ఎన్ని చిప్పులు హ్యాక్ చేశారు మీరు చెప్పండి సార్.
ఇది ఏంటంటే సంగప్ప గారు ఒక్క నిమిషం చెప్పండి, మీరు చెప్పినప్పుడు మీరు మాట్లాడాలి.
తెలంగాణలో ఏం హ్యాక్ చేశారు?
ఒక్క నిమిషం సంగప్ప గారు, మీరు ఎందుకంటే మీరు రాసుకోండి. నేను ఏమంటున్నాను, ఇది కాంగ్రెస్ పార్టీ సమస్య కాదు, మళ్ళీ చెప్తున్నాను నేను. ఇది మద్ది శ్రీనివాసరెడ్డి సంబంధించిందో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సమస్య కాదు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, ఆలోచించారు. ఓడిపోవడం గెలిపోవడంలో కాంగ్రెస్ పార్టీ కొత్త అండి రోజా గారు, గెలిపోవడంలో ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు. నేను చెప్పాను కాంగ్రెస్ పార్టీ అనేది మహాసముద్రం లాంటిది, ఎక్కడో వర్షాలు పడితే ఇక్కడ నుంచి నీళ్లు పోయినట్టు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది, అది జీవనది లాంటిది కాంగ్రెస్ పార్టీ. ఇందాక తక్కెలపల్లి రవీంద్రరావు గారు కూడా చెప్పారు, కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ వస్తా ఉంటారు పోతా నాయకులని పార్టీ ఎప్పుడు ఉంటది. ఇలా మధ్య శ్రీనివాసరెడ్డి నుంచి రేపు లేకపోవచ్చు, అయినా కాంగ్రెస్ పార్టీ ఉంటది. ఇది జీవనది, ప్రాంతీయ పార్టీ లాగా పొబ్బలో పుట్టి మకరలో పోయే పార్టీ కాదు ఇది. నేను ఇక్కడ పార్టీ సంబంధించి చెప్పట్లేదు ఇక్కడ, ఎందుకంటే ఒక పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్, ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా ఈ తెలంగాణలో పుట్టినందుకు ఏంటంటే ఈ గడ్డ మీద పుట్టి చెప్పాలి ప్రజానికానికి. ఇదేంటంటే మేము గెలిస్తే కాదు, అట్లా కాదు ఇది. ఎందుకు ఇది? ఎందుకంటే మీరు దయచేసి ప్రజానికం ఆలోచించండి. ఇవాళ బీజేపీ వాళ్ళ మహాయుతి కూటమి అన్ని సీట్లు ఉందని ఎక్స్పెక్ట్ చేసిందా? హర్యానాలో ఏం జరిగింది, జార్ఖండ్లో ఏం అంటే మీరు అంటే వీళ్ళు చేసేది గమనించండి. వాడు కొన్ని రాష్ట్రాలు మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇది రాజకీయ చర్చ కాదు సౌరభ, డెమోక్రసీ ఇంటిగ్రిటీకి సంబంధించిన సమస్య ఇది. ఇలా 400 సీట్లు వస్తాయన్నారు, మీరు మళ్ళీ చెప్తారు ఎందుకు రాలేదు వాళ్ళకు, చేయదు కాలేదు ట్యాంపరింగ్ అన్ని చోట్ల. ఇలా వాళ్ళు మీరు చూడండి, సిబిఐని కానీ సిబిఐని కానీ ఐటీని కానీ చేతులు పెట్టుకుని మోదీ ఆపరేట్ చేయట్లేదా?
రెండు మీరే అంటారు, ట్యాంపరింగ్ సాధ్యం కాలేదు అంటారు, ట్యాంపరింగ్ అయింది
చేయదైతే ఓకే, నేను ముందే చెప్పిన 400 సీట్లు వస్తాయన్నా కదా అనేవాళ్ళు, కానీ చేయదు కాలేదు కాబట్టి చేతులు ఎత్తేసారు. ఉన్న దాంట్లోనే డిస్కౌంట్ వచ్చింది మీకు, ఆ మాత్రం చేయబట్టి అయ్యి వచ్చింది.
అంటారు. రోజా గారు
యా,
ఇవాళ మీరు అంత డేరుగా చెప్పగలుగుతున్నారంటే అదే మీకు ఎక్కడున్నారంటే ప్రజలు ఎక్కడ లేరు కదా. నేను చూస్తున్నా కదా, నేను ఇక్కడ పుట్టి పెరిగి
అంటే సంగప్ప గారు గెలవలేని చోట గెలిచి చూపిస్తున్నారు, మరి మీ పార్టీ ఏంటి ఆ సీక్రెట్?
మేడం నేను చెప్తున్నా రోజా గారు, చాలా చోట్ల వాళ్ళు ఏంటంటే మిత్రులు ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో అందరు మిత్రపక్షాలు ప్రధాన ఇక్కడ చూడండి ఆంధ్రాలో ఏంది మేడం, చంద్రబాబు నాయుడు గారు ఆయన పెద్ద మేధావి, అంత పెద్ద ఆయన కలుపుకుంటున్నారు, ఎక్కడ పోయినా అదే చేస్తున్నారు కదా వాళ్ళు. వాళ్ళు ఉంటేనేమో వాళ్ళు అధికారంలో ఉండాలి, లేకపోతే అక్కడ ప్రభుత్వాలు కూలవాలి, భయపడి వాళ్ళు పొత్తులు కలిసినట్టున్నారు. ఆంధ్రాలో ఏం జరిగింది చూసాం కదా మనం, అందరూ తెలుసు. ఇక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళు
కాంగ్రెస్ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకోలేదండి?
పెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ట్యాంపరింగ్ చేయాలని చూడలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చెప్తుంది, వివరణ చెప్తుంది. రాహుల్ గాంధీ గారు త్యాగం చేసిన కుటుంబం అండి వాళ్ళు. మనం చిన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు కానీ ఇందిరాగాంధీ గాని కుటుంబాలు బలైపోయినాయి.
మేడం
ఇవాళ రాహుల్ గాంధీ గారు తలుచుకుంటే ఆయన ప్రధానమంత్రి
ఎస్ ఎస్ సంగప్ప గారు, సంగప్ప గారు
మేడం.
2000.
కాకపోతే ఏమిటంటే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ విషయంలో ఇంకా కొంత చేయాల్సినటువంటి అవసరం ఎప్పుడూ ఉంటుంది. అది డెవలప్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే బీజేపీనే కాదు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఇప్పుడు మనం ఒక 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అంటే, మరి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వ పాలనలో అభివృద్ధి జరగలేదా?
ఎస్.
బ్రహ్మాండం జరిగింది. జరగలేదని ఎట్లా చెప్తారు? జరుగుతూనే ఉంటుంది. అది అంత అధ్వానమైన పరిస్థితిలో ఎప్పుడు భారతదేశం అయితే లేదు. మనం ఏ పార్టీని తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉన్నది. ఆర్థిక వ్యవస్థను పటిష్టంగా మెయింటైన్ చేస్తున్నారు. లేకపోతే కరోనాలో చాలా పెద్ద దెబ్బ తగలాల్సింది మనకు, అలాంటిది ఆపుకోగలిగినారు.
Yeah,
కరప్షన్ బాగా తగ్గింది నోట్. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వ పరిపాలనలో ఎన్ని చెప్పినా కూడా ఒక భయం అనేది ఈ నరేంద్ర మోడీ గారి చూస్తే భయం అనేది ఉంది పార్టీలో.
సార్, క్రోనీ క్యాపిటలిజం గురించి చెప్పండి సార్. క్రోనీ క్యాపిటలిజం వాళ్ళు కదా తీసుకొచ్చింది భారతదేశ వ్యవస్థలో. మీరు అక్కడ దయచేసి లక్ష్మణ్ గారు, మీరు ఏమనుకోవద్దు, దయచేసి క్రోనీ క్యాపిటలిజం తీసుకొచ్చింది ఈ దేశంలో?
ఏది
మీరు దయచేసి చెప్పండి.
ఏది
వాళ్ళ భారతదేశంలో క్రోనీ capitalism అంటే క్రోనీ క్యాపిటలిజం అని తీసుకొచ్చింది, కొత్త ఒకటి తీసుకొచ్చింది.
crony capitalism
వీళ్ళు ఆదాని అంబానీతో అంటగాకుంటూ వాళ్ళకు కమిట్మెంట్ తోటి వర్క్ చేసుకుంటూ ఆస్తులు పంచుకుంటూ వాళ్ళు, మీరు అది కూడా చెప్పారు లక్ష్మణ్ గారు దయచేసి.
అది చెప్తా కరెక్ట్. ఇప్పుడు మీ క్వశ్చన్ కరెక్ట్. అదే
చెప్తా
ఎందుకంటే
ఇప్పుడు
అన్నారు శ్రీనివాస్ గారు, ఒక నిమిషం ఆగండి.
దేశం బాగుపడతామంటే ఆదాని అంబానీ బాగుపడితే దేశం
అదాని
యా
బాగుపడ్డట్టు కాదు కదా.
అంబానీ విషయంలో ఒక కాంగ్రెస్
ఇప్పుడు మనం అవన్నీ గమనించాలి దీర్ఘకాలిక. మీరు ఎందుకంటే ఇంటలెక్చువల్
శ్రీనివాస్ గారు
పార్టీ
మీరు.
చెప్పనివ్వండి.
అనుమానాలే కాదు, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఎందుకు ఆ ఇద్దరికి అంత